బావగారండి నమస్కారం.
అబ్బో వీకరావు గారా నువ్వు? ఏం పని పడి వచ్చినావు కదా.
ఏం నిన్ను చూసిపోదామని నీ దర్శనం తీసుకుందామని వచ్చిన బావగారు.
అబ్బా అంత ప్రేమ ఏడంగా వచ్చింది అయ్యో.
అబ్బా ఏంది బావగారు బొక్కల బండి ఏంది? ఆడే ఉంది ఆ బొక్క, ఇంకెక్కడన్నా ఇంకో లుంగి కూడా ఇంకో బొక్క ఉందా?
ఒరేయ్ అవన్నీ నీకెందుకు కానీ బచ్చాగాడు కానీ అసలు వచ్చిన పని చెప్పరా. సర్లే కానీ ముందు కూర్చోసుకుని కూర్చో కూర్చో కూర్చో.
సరే బావగారు, ఏడింది కుర్చీ?
ఏగో ఎడ చూడు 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 తెచ్చుకో కూర్చో. ఏ రాక రాక వస్తే మర్యాద చేయబోతే మా బావగారు మళ్ళీ నన్ను ఏం కూర్చోమని అంటారు, మళ్ళీ అదో పెద్ద బాధ.
ఏమో ఈ మధ్య రాక చాలా అయిందిగా బావగారు.
మీ అక్కకి చెప్తే మళ్ళీ అదొక తలకాయ నొప్పి కదరా.
బాబు కుర్చీ మీద కూర్చుంటే మా బావగారు పోయి ఇంత పిసినాసోడు పోయి నాకు డబ్బులు ఇస్తాడు. ఏడు బాబు, ఆయన ముందర కూర్చోకూడదు, కిందనే కూర్చోవాలి ఆయన. మట్టి నువ్వు ఎర్ర టమాటా తింటమైనా పక్కన ఎప్పుడన్నా ఒక చికెన్ ఒక పావు కిలో అయినా తెచ్చుకున్నావా? మటన్ ఎప్పుడైనా తెచ్చుకున్నావా?
ఒరేయ్
ఒక్కనాడు ఒక చేప తోకన్నా తిన్నావా?
ఒరేయ్ నీకు తెలుసారా, పక్కింట్లో మొన్న కోడిని కోసిందా యాభై లేలే అంత పిసారనేం కాదులే,
వాసన తీసుకున్నావా? ఇంక పిసినారు కాకపోతే ఏంది, ఒక టమాటా
చెప్పిందిరా. షటాకంతా కోడి మాంసం బదులు తెచ్చుకున్నా.
బదులు బా బదులు తెచ్చుకున్నావు.
మరి ఎందుకు నాకు షటాకంత చాలు నాకు, ఏ అంతకంటే ఎక్కువ వద్దు నాకు చాలు.
ఏ బర్రె పేగులకి చటాకి ఆడ సరిపోయింది బావా?
ఏ నా సరిపోద్దురా నా చాలు.
ఎందుకు బావ మరి
తెచ్చుకున్నా ఒక నాలుగు సార్లు తెచ్చుకున్నాను అనుకో, నాలుగు షటాకులు ఒక రెండు వందల గ్రాములు అయింది. మళ్ళీ ఎప్పుడైనా కోడిని కోసినప్పుడు ఆ డబ్బులు ఇచ్చేస్తా.
అది కూడా తిని చూడాలి బావ, మంచి టేస్ట్ బావా, మటన్ మంచి టేస్ట్ ఉంటుంది.
మటనా కొవ్వు వస్తుంది, వద్దురా
చికెన్ బ్రహ్మాండంగా ఉంటుంది, చికెన్ మంచిగా టేస్ట్ అవుతుంది.
వద్దురా. అరే నాటుకోడి అని చెప్పే
ఫ్రై తిను, చేపలు తిను, నాటు పులుసు ఎట్టుంటుంది బావా?
వాసన వస్తుందిరా, చేపల వాసన వస్తుంది.
అసలు ఎమకమ్మట వాసన వస్తుంది బావా, ఆరోగ్యానికి మంచిది బావా నాటుకోడి.
అబ్బబ్బబ్బ చేపల వాసన వద్దు వద్దు.
మరి బామ్మర్ది వచ్చింది ఏం తీసుకొస్తావు బావా?
అరే దినరా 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 ఇది.
ఇదే ఇంకా
అవునరా అవునరా.
ఏంది బావా ఇంత పిసనాచేవారా బావా?
అరే ఒరే కాకరకాయని పొట్టు తీయకుండా తింటే ఎంత రుచి ఉంటుందో తెలుసారా?
ఏ రుచి పిసనాయిస్తాను అని అసలు ప్రపంచంలో ఎవడైనా కాకరకాయ పొట్టు తినకుండా తీయకుండా తినేటోడు ఎవడన్నా ఉండా బావగారు?
ఎవర్రా ఒరే ఆరోగ్యం ప్రకారంగా పొట్టు తీయకుండా బీరకాయ, సొరకాయ, కాకరకాయ, ఏదైనా దోసకాయ కూడా, ఆలుగడ్డ కూడా పొట్టు తీయకుండా తినాలి. నీకు తెలుసారా?
ఏ ఇంకా పిసనాయిస్తానం పోయింది ఇంకేంది బావగారు? ఈ లుంగి నేను పుట్టిన కాడ నుంచి ఈ లుంగి నీకే ఉంటుంది.
ఏ
ఇది పది సంవత్సరాలు ఒక్క లుంగి.
ఏందిరా ఓరే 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 ఓరే
ఆ సినిమాలో వాడు బాబు ఎవడు వేసుకుని ఉన్నట్టే ఉంది ఈ లుంగి.
ఓరే
అసలు ఆ సినిమా బండి ఏంది బావా? అసలు నా బండి చూడు,
అది అది కాదురా, డబ్బులు ఏడానికి వస్తాయరా, పుణ్యానికి వస్తాయరా, చెట్టుకు వస్తాయరా డబ్బులు.
ఊరుకో. నీకేంది బావగారు?
నాకేముందిరా, నాకా
పిల్లగాళ్ళు బయట దేశం పోయినరు, మస్తు డబ్బులు ఉన్నాయి. నన్ను నాకు తగ్గండి అంటే సరిపోయిద్ది, నీకేమైంది
అవునరా. ఒరేయ్ అసలు నీకైనా బుద్ధి ఉందారా? వాళ్ళకి పుట్టలేదా? వాళ్ళు చదువుకోరారా?
పట్టు?
వాళ్ళ పిల్లలు చదువుకోరా? వాళ్ళు బతికించుకోవద్దురా? వాళ్ళకి నేనెందుకు ఆశపడతారా? నాకు ఈ పిరికెడి బియ్యము ఒక్క కాకరకాయ చాలు నాకు. నాకు అట్టంటే వేరే నువ్వు.
మరి నువ్వే తింటే మరి నాకేం పెడతావు ఇయ్యాల?
అరే మొత్తం నువ్వే తినరా, మొత్తం నేను నేను సర్లే కానీ నీళ్ళు తాగరా, గుర్తొచ్చింది అది చాలా.
నేను తింటే కానీ నువ్వు పని కట్టుకుంటావే.
మళ్ళీ మా బావ నాకు నీళ్ళు కూడా ఇవ్వలేదంటారు.
ఇవి కూడా కాసిన ఇచ్చినవుగా బావగారు, మరి ఈడ కూడా పిసనాస్తానువేనా?
మరి ఈడున్నాయి తాగ తాగరా తాగరా.
ఏ ఊరిక మరి ఏంది బావ ఇట్లా చేస్తాను?
వాయబ్బో, నేనేదో ఒక కాకరకాయ ఒక టమాటా కొన్నని నన్ను హెచ్చులు ఎక్కువ చేస్తున్నారు. ఆహా, కొద్దిగా బావ అంటే భక్తి భయం ఏమి లేనట్టుందారా నీకు?
హెచ్చిడి కాకపోతే ఏంది బావా మరి? ఆ కండవా పది సంవత్సరాల నుంచి చూస్తున్నా, అదే కళ్ళజోడు.
ఇది మంచిగానే కనపడుతుంది నాకు. మరి సూ ఇది లేకపోతే కనపడదురా. మరి నీ ముఖం ఒకసారి కనపడతలేదురా.
ఆ ఎల్లింగ్ పెట్టించుకోపోయాను, అడిగి పోయి ఆ కొండు పోయింది.
అరే నా సంగతి ఏం సరే కానీ అసలు నువ్వు ఏడుకొచ్చినారా?
ఏం లేదులే బావగారు, ఇంకా దేనికి వస్తారు బామ్మరి, దేనికి వస్తాడు?
దేనికి వస్తారు?
అంత మాత్రం అర్థం చేసుకోవా?
ఏ నన్ను తీసుకుపడడానికి వచ్చినావు అనుకుంటున్నా మీ ఇంటికి.
ఏ నిన్ను పండగే లేదు, ఇప్పుడేం తీసుకుపోతారా? ఏ పండుగ నేను తీసుకుపోవంటావు?
నీ ముఖానికి అదొక పండగ, నన్ను తీసుకుపడడానికి వస్తాను. నేను ఆడ కలగన్నారు, నేనెప్పుడు కలగనరా.
ఏ నువ్వు చినిగిన పని చేసి నేను కొత్త పన్నీళ్ళు తీసుకొచ్చి పెడతలే.
అరే నేను కలగనను.
ఏం లేదులే బావగారు, నాకు ఒక ఐదు వందలు ఇవ్వు బావగారు, కొద్దిగా ఇబ్బంది ఉంది.
అబ్బా అబ్బా
ఏ రాయనికి ఒక ఆయనకి ఇవ్వాలి, బతకనేయట్లేదు.
అబ్బా, ఏది ఇంకోసారి చెప్పు, ఏది ఇంకోసారి చెప్పు.
ఎప్పుడు అడిగినా ఎప్పుడు ఇచ్చి నువ్వు చెప్పు. ఒక ఐదు వందలు ఇవ్వు బావగారు.
నీకన్నా బుద్ధి ఉందారా? ఎన్నిసార్లు లేదురా నీకు?
బావ ఆ మాత్రం ఇయ్యవా?
ఇస్తే మళ్ళీ ఇయ్యరా బామ్మర్దికి?
ఇస్తావులే మరి, లేని వాళ్ళంగా ఉంది ఉందిలే.
మాకు లేదా కడుపు? మరి అరే నీకు నేను ఒక్క పైస కూడా ఇయ్యను.
నువ్వు ఎట్లా చేసి నాకు ఐదు వందలు అని ఇయ్య ఇయ్యేది నేను పొందు.
నువ్వు తీసుకోపోవటమే కానీ అడగడానికి వస్తావు కానీ మళ్ళీ ఇయ్యడానికైతే రావురా.
లేదు బావగారు, ఈసారి నేను తీసుకొచ్చేస్తా బావగారు, నాకైతే ఐదు వందలు ఎట్లా చూడు, ఏడ దాచిపెట్టినావు చూడు.
వామ్మో నే నేనెయ్యనురా. అమ్మో నేను నేనే నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నేను ఏడా దాచిపెట్టలేదు, నా దగ్గర ఒక రూపాయి లేదు. నువ్వు సపరేట్గా వచ్చిందని దాన్ని పెట్టుకో. నేను కూరగాయలు కోసుకోవాలా, కాకరకాయ వండుకోవాలా, అన్నం తినాలా, లేట్ అవుతుంది. ఇక నువ్వు దాన్ని పో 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 పో.
నువ్వు ఇచ్చిన దాకా నేను పోయేదే లేదు బావగారు.
ఏరా నేను దాచిపెట్టుకున్నా ఏరా? అదే మీ అక్క మీ అక్క ఏమైనా తీసుకొచ్చినారా కట్నం?
దాచిపెట్టకపోతే ఏ మక్కని ఇచ్చినా అంత మాత్రం ఐదు వందలు లేవా?
మెక్కనిస్తే ఎమ్మటి ఏమైనా కట్నం వచ్చినారా?
కట్నం ఇచ్చినా, కట్నం కూడా ఇచ్చినా నీకు
కట్నం వచ్చినారా ఎమ్మటి? పోరా, ఐదు వందల రూపాయలు చేసుకున్నప్పుడు నేను ఏం మాట్లాడతాను?
ఐదు వందలు అంటే ఐదు లక్షలతో సమానం బావగారు.
ఐదు వందలు యాభై ఏళ్ళ కింద ఐదు వందలు.
ఐదు వందలు అంటే ఇప్పుడు కోట్లు, ఐదు కోట్లు.
సార్లే సార్లే ఇచ్చిందంట, నేనే ఇచ్చిందంట.
ఏంది బావ మరి అట్లా చేస్తావు? బామ్మర్దిని కాపాడుకోవటమే రాదు నీకు.
ఏమిటికి రా బతికి బామ్మ ఇంటికి పోవద్దంటారు తెలుసారా?
ఏ ఏం తక్కువ చేశారు నీకు?
బతికి బామ్మ ఇంటికి పోవద్దు తెలుసా జనం అనుకుంటారు కదా. ఈయనకంట ఐదు వందలు అంటే ఇయ్యాలంట, ఈయన వచ్చిండంట పెద్ద పోటు.
ఇగో పెట్టుకుండు, అరిగిదని బియ్యం పెట్టుకుండు, ఏ ఏంది ఇది? ఈ
అరే మరి బియ్యం ఏడంగా వస్తారా? మరి సంపాదించుకోవాలి కదా మరి.
మరి పొట్టకన్నా తినాలిగా బావగారు. మరి ఈ పొట్ట పెట్టింది ఏంది మీరు?
ఏం అరే ఈ- ఈ రెండు కాకరకాయలు ఒక టమాటా సరే.
ఆ రెండు కాకరకాయలు ఎన్ని మూడు రోజులు తింటావు అయ్యే?
ఆ, ఒక ఒక ఇదొక పూట, ఇదొక పూట, ఇదొక పూట, మూడు పూటలు తింటాను నేను.
మూడు రోజులు.
ఓరా మూడు పూటలు తింటారా? ఆ? నవ్వుతావేంద్రా నువ్వు, నవ్వమాకరా. ఆ? నా పరువు తీయడానికి వచ్చినా వీడికి?
పరువు కాకపోతే ఏంది బా, నా పరువు పెట్టేట్టుంది నీ కాడికి వచ్చి. ఎవరైనా పెద్ద మనిషి వచ్చి ఇదేంది ఎవరు
నా నువ్వు బయటికి పోయి మా బావ పిసినారోడు ఒక టమాటా మూడు కాకరకాయలు కొత్తున్నాను చెప్పుకుంటే నా పరువు పోద్దేం కానీ చెప్ప నన్ను ఎవడేమన్నా ఈ ఊరు.
నాకు గానొస్తుందిగా.
అరే ఈ ఊరు వాళ్ళందరూ నా కోసం డబ్బుల కోసం వచ్చులే కానీ నన్ను బనాయించుడు ఎవడు లేడు. నువ్వే నన్ను బనాయిస్తున్నావురా.
నేను బనాస్తున్నా బావ కాబట్టి బనాయిస్తున్నా.
అరే నేను ఒక్క రూపాయి ఇవ్వడం పోరా పోరా పో.
నాకు నువ్వు ఇచ్చేదాకా నేను పోయేదే లేదు బావగారు.
అరే నేను అరే నా దగ్గర నా- అరే కూర్చున్న డబ్బులు అడిగిరా?
సరే మా చెల్లి వచ్చిందాకా అట్నే ఉంటుంది. యాడో ఉన్నాయి అబ్బా, పాత పెట్టలో ఉన్నాయి తీయరాదు.
ఆ? నువ్వే
పాత పెట్టలో దాచిపెడతా ఒక పేపర్ కింద.
నువ్వు దాచి పెట్టినారా?
నేను దాచి నువ్వు దాచిపెట్టినవి తేపు, ఆ పాత పెట్ట తేపు వెనకడ పెట్టా.
ఎవరు చెప్పారా నీకు? ఏ లేవురా డబ్బులు లేవురా.
ఆ టంగు పెట్టి ఉండగా బావగారు.
ఏ డబ్బు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు.
చూడు చూడు చూడు
ఏ లేదు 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 పోరా పోరా నువ్వు లేదు నా దగ్గర ఒక్క రూపాయి.
బావా, అవతల మాట పోయింది బావా. ఇవాళ ఇస్తాను అన్న, నువ్వు ఇస్తావు అనుకోని ఎట్నా చేసి ఒక ఐదు వందలు బావా.
ఏ లేదు అరే ఏ వద్దు.
ఏ బావా, ఏ ఇలే బావా, ఏ బావా ఈ బావా, అసలు ఈ మీసాలేంది ఎవరు?
అరే నా కాడ లేవురా. అరే అరే నా దగ్గర ఒక్కరు. అరే నువ్వు ఎంత బతిలాడినా ఎంత బులబచ్చకాలు చేసినా నా దగ్గర ఏదో రూపాయి లేదురా అమ్మమ్మో.
ఒక్క ఐదు వందలు ఇలే బావా, ఈ ఒక్కసారి బావా, బావా ఈ బావా ఒక్కసారి
అరే కాదురా, అరే నువ్వే నాకు తీసుకున్న అప్పు తీసుకున్న అప్పు తీసుకున్నా కదా, ఇచ్చినావా?
ఐదు వందలు ఇస్తా, రెండు బన్నీలు ఇస్తా.
అసలు ఇచ్చినవా ఎప్పుడన్నా?
రెండు బన్నీలు కూడా కొనుక్కొత్తా బావ ఈసారి. చిన్న బన్నీలు వేసుకొస్తున్నాను బావ.
ఆ, ఇక ఈయన కొనుక్కొచ్చిందంటే నేను చేసుకోవాలి.
ఇంకా పిసరాజ వారం లేదు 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 ఇచ్చేసి.
ఏ నాకు అది పో, పో, పో. ఏ, పో, పో, పో. రామయ్య గారు వామ్మో చాలా ఆళ్ళకి నేను ఉన్నా.
ఉండవో లేవో అనుకున్నా, ఉన్నావుగా బాగానే.
ఆ, ఫోన్ చేస్తే నేనే వద్దును కదా, ఇక్కడ దాకా రావాలన్నా.
ఏదో నాకు చిన్న పని పడి వచ్చా.
అయ్యో అయ్యో అట్ట అనుకుంటే ఎట్లండి, మీరు పెద్దోళ్ళు అట్ట అనకూడదు
దాని ఏముందిలే.
తెలుసా రామయ్య గారిని.
నమస్కారం.
నమస్తే.
చెప్పండి, పని కూడా వచ్చింది.
ఏమో కొద్దిగా ఒక ఐదు వందల రూపాయలు అవసరం పడుతుంది.
అయ్యో మీరు అడగాలనా, ఇంత దూరం రావాలనా, ఏదన్నా మనిషిని పంపించేసి అడకరా పోటీ నేను ఇద్దును కదా.
ఏదో వచ్చిన
ఆ, ఐదు వందలు కావాలంటారా? అయ్యో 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 ఎందుకు ఎందుకు రామయ్య గారు అవసరం వచ్చింది?
ఇది వచ్చింది, అవసరం వచ్చింది అట్లా.
అయ్యో మీరు ఉన్నాయిలేండి, తీసుకొచ్చి ఇస్తాను. కూర్చుంటారా కాసేపు? మంచిది తాగుతారా?
ఇస్తే వెళ్ళిపోదామని.
తీసుకొస్తా ఉంది. Okay okay. అరే నువ్వు కాసేపు కళ్ళు మూసుకో, అటు అటు పోయి రాపో రదరా, నువ్వు ఏడు కూర్చోకపోతే.
ఏ కూర్చుంటే
పెద్దోళ్ళు మీరు ఇంత దూరం రాకూడదండి. ఏదో నా కాడ ఉన్నంత వరకు ఇచ్చిన, మీరు ఏమనుకోవద్దు.
ఏదో అవసరం అట్లుంది. ఏదో మాట మాట నిలబెట్టినావు, పర్లేదు.
లేదు అట్లేం లేదండి, అట్లేం లేదు.
సరే మరి వస్తా.
ఓకే ఓకేనండి.
మాట నిలబెట్టుకున్నావు.
మీరు అట్లా మాకు మా చిన్నోళ్ళకి అట్లా పెట్టకూడదు, అది మా హౌస్ తగ్గుద్దండి.
అయ్యో అయ్యో, అవసరం అవసరం తీర్చినప్పుడు అవసరం తీర్చినప్పుడు ఉండాలి కదా.
పదండి, చిన్నగా పదండి. మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటే రండి, పర్వాలేదు.
ఓకే,
నా కాడ ఉన్నంత వరకు ఇస్తా.
సరే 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 సరే.
జాగ్రత్త పోండి రామయ్య గారు, జాగ్రత్త పోండి, జాగ్రత్త పోండి. వామ్మో, వీడు వీడు తలకాయ చెప్తుండు, వీడికి వీలేదని వీడికి కోపం వచ్చి ఉంటుంది వీడికి. ఆయన బామ్మది వా.
ఏం బావా, ఏడు ఎనకలు వచ్చిన ఆయనకి నువ్వు అడగకుండానే ఐదు వందల రూపాయలు ఇచ్చినవే బావా.
అరే
నువ్వు కాకరకాయలు కోసిన దాకున్నా, టమాటీలు కోసిన దాకున్నా, బియ్యం గింజలు ఏరిన దాకున్నా, మట్టి పిల్లలు ఏరిన దాకున్నా, విశ్వాసం ఇదేనా బావా?
అరే అరే నేను చెప్పింది వింటావా? ఒరే నేను చెప్పింది వింటావారా? అరే ఈ బియ్యం సాక్షిగా నీకు ఆయనకి నక్కకి నాగులోకి ఉన్న తేడా తెలుసారా?
ఏంది బావా?
ఏమనుకుంటారు ఆయన? ఇప్పుడు అట్లా ఉండు కానీ నన్ను వచ్చి డబ్బులు అడిగిండు కానీ ఒకప్పుడు వంద ఎకరాలు ఆశాండ.
అవునా? ఎట్ట పోయింది మరి ఆ వంద?
వాళ్ళ బాబాయే జీతం ఉండి వాళ్ళ బాబాయ్ జీతం ఉండి దొంగ లెక్కలు రాసి వంద ఎకరాల ఆస్తి కొట్టుకుంటారు పాపం.
అవునా?
ఓ నాలుగు ఎకరాలే మిగిలినాయి.
అరే రే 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 రే.
ఈ నాలుగు ఎకరాలైనా మా ఊళ్ళో ఎవరు చదువుకుందామన్నా బట్టలు లేకపోయినా పుస్తకాలు లేకపోయినా కొనిచ్చిండ్రు.
అవునా?
ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారంటే ఈయన పెట్టిన భూమేరా.
అవునా?
అంత మంచోడు. మరి ఇంకో విషయం చెప్పనా, నా పెళ్ళప్పుడు ఈ పెద్ద మనిషి దీవెన తీసుకోవాలని నన్ను నా పెళ్ళాన్ని తీసుకుని మా నాన్న వచ్చిండు.
అవునా?
ఆయన కాలు మొక్కిన యాభై ఏళ్ళ కింద వంద రూపాయలు ఇచ్చిండు.
అంత మంచోడా?
మరి అంత మంచోడికి ఇవ్వకపోతే మరి ఎట్టరా?
ఏ ఇయ్యాలే బావా.
చాలా మంచోడు.
బావా లే బావా, నాకు ఒక ఐదు వందలు ఇద్దు.
సర్లే కానీ సర్లే కానీ నువ్వు వెళ్ళొచ్చు ఇక.
లే బావా, లే బావా, లే.
అరే ఇంట్లో ఇంట్లో ఉన్నాయే ఒక ఐదు వందలు ఆ పెద్ద మనిషికి ఇచ్చిన ఇక నువ్వు పోవచ్చు.
ఆ తంగుపెట్టిలో తంగుపెట్టి అడుగులో ఉంటే లే బావా, ఒక ఐదు వందలు లే బావా, లే లే, ఎట్నా చేసి లే బావా.
అరే లేవు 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 ఏ లేదు నా దగ్గర లేవు లేవు లేవురా లేవురా.
మరీ పెసనాసి అనిపించకాక బావా.
అరే నువ్వు నువ్వు పోతావా నన్ను ఇంట్లో పోమంటావారా?
మరీ నువ్వు ఇంట్లోకి పోవద్దు, ఇంట్లో పోయి ఐదు వందలు లే బావా.
లేవు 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 లేవురా.
ఒక్కసారి బావ ఈసారి తీసుకొచ్చి ఇస్తా.
అరే నువ్వు నన్ను నువ్వు
చికెన్ కోసి ముక్కలు కొట్టించుకొని మీ చెల్లెతో ఫ్రై చేసుకొని నువ్వు ఐదు వందలు ఇచ్చినందుకు నేను తీసుకొచ్చి ఇస్తా బావా.
నా కాళ్ళు లేవురా లేవురా లేవురా.
లేదు బావా, బావా
నా నా దగ్గర ఒక్క పగిలిపోయిన పగిలిపోయిన పైస కూడా లేదు.
ఐదు వందలు ఇయ్యి బావా.
తమరు లేవచ్చు, తమరు పోవచ్చు.
నువ్వు ఇచ్చిందాక నేను పోను.
అది దారి, అది దారి, అది దారి.
డబ్బు డబ్బులు దారి ఇది, ఐదు వందల దారి ఇది.
అరే ఇక నా వల్ల కాదులే కానీ నేనే తలుపేసుకుంటాను. బాగా
లేదులే బావా తప్పు. ఎందుకు బావా ఇట్లా బదులాడించుకుంటావు?
లేవని చెప్పాను కదా. అరే నేను లేవని చెప్పాను కదా.
ఛీ, నిన్ను అడగటం కూడా వేస్ట్ అయినా బావా.
పో మా నాయన పో.
ఇంతసేపు కూడా ఇయ్యవా ఒకసారి బావా, ఇయ్యవా?
నమస్కారం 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 నమస్కారం.
చ ఇసుమట్టి అడగటం కూడా వేస్ట్.
పోనాయన పో.
టైం మొత్తం వేస్తే.
నమస్కారం నమస్కారం.
ఎబ్బే ఈసారి చెప్తున్నా.
నమస్కారం. అమ్మయ్యా, పీడ పోయింది స్వామి.